ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. పారాయణ గ్రంథం భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలామృతం. రచనా సేకరణ సాయి శ్రీనివాస్ గారు. గాత్రం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు ఎపిసోడ్లో మనం శ్రీ స్వామివారికి ఉన్న బిరుదు అవతార పురుషుల గురించి చెప్పుకుందాం. అవతార పురుషులు. కడప జిల్లా పెళ్లివారి మండలం యార్లపాడు గ్రామం పంతొమ్మిది వందల యాభై నాలుగులో రమణారెడ్డి గారి అనుభవం గురించి చెప్పుకుందాం. ఈ గ్రామంలో వయసులో ఉన్న మగవాళ్ళు రాత్రిపూట అన్నం తిని పడుకొని నిద్రపోతారు. అంతవరకు బాగానే ఉంటారు. ఒకరు లేక ఇద్దరు, ఒక్కొక్కసారి పది మంది లేక ఐదు మంది కానీ తెల్లవారేసరికల్లా చనిపోవడం ఆనవాయితీ అయ్యింది. వీళ్ళు భయపడి మంత్రతంత్రగాళ్లను తీసుకువచ్చి ఏవేవో తతంగాలు చేయించారు. కానీ ఏమీ లాభం లేకపోయింది. ఊరు వదిలి ఎక్కడన్నా పోయి వేరే ఊరు ఏర్పరచుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆ సమయంలో రాచవారిపల్లి వాళ్ళు, మా ఊర్లో కూడా ఇలానే చనిపోతుంటే మేము వెంకయ్య స్వామిని తోడుకొచ్చుకుంటే ఆయన కొన్ని తతంగాలు చేసి మా ఊరిని బాగు చేశారు. మీరు కూడా శ్రీ వెంకయ్య స్వామి వారిని తీసుకొచ్చుకుంటే బాగు చేస్తారని చెబితే వీళ్ళు ఎందరినో తీసుకొచ్చి ఎంతో ఖర్చు పెట్టాం కానీ లాభం లేదు అన్నారు. వారికి ఈ స్వామికి ఎలాంటి సంబంధం లేదు, స్వామి సామాన్యుడు కాదు అని చెప్పటంతో ఆ ఊరు వాళ్ళు నలుగురు పెన్నబద్వేలుకు వచ్చి స్వామిని దర్శించి వాళ్ళ గ్రామం గురించి అంతా వివరంగా చెప్పారు. ఏ విధంగానైనా మీరు వచ్చి మా గ్రామాన్ని కాపాడాలని విన్నవించుకున్నారు. అది విన్న స్వామి, మీతో రాకూడదు, మేము పలానా రోజున వస్తాము పొమ్మన్నారు. వాళ్ళు వెళ్ళిపోయారు. నాలుగవ రోజు స్వామి చలమానాయుడు వాళ్ళ ఊరికి చేరే వరకు పొద్దుగూకింది. వీళ్ళు ఊళ్ళో తిరిగి తిరిగి పిలుస్తుంటే, ఈరోజు మన ఊరంతా ఖాళీ చేసేటట్లుంది, ఈరోజు పెందలాడే వచ్చి పిలుస్తుంది, మనమిక బ్రతకబోతామా అని మెండుగా దుప్పటి కప్పుకొని గట్టిగా కళ్ళు మూసుకుంటున్నారు. ఎవరూ బయటికి రాలేదు. అప్పుడు చలమానాయుడు, మనల్ని రమ్మంటిరి, వీళ్ళెవరూ బయటికి రావడం లేదు అనుకుంటే ఒక ముసలావిడ, మన ఇంట్లో మగవాళ్ళు చనిపోయారు కదా, మనం పలికితే నష్టమేముంది అని కిటికీ తలుపు తీసి ఎవరయ్యా మీరు అని అడిగింది. ఆయన వెంకయ్య స్వామి, నేను చలమానాయుడిని అని చెప్పారు.
ఆ తర్వాత ఆ ముసలామె తలుపు తీసుకొని బయటికి వచ్చి, వెంకయ్య స్వామి వచ్చారు రండి, తలుపులు తీసుకొని రండి అని అందరినీ పిలిచింది. అందరూ బయటికి వచ్చారు. వచ్చి స్వామి చెప్పినట్లు నాలుగు గెమెళ్ళలో నాలుగు నిండు కడవలు నీళ్లు నాలుగు దిక్కులా దింపించి భజన చేసుకుంటూ నాలుగు గెమెళ్ళలోకి పోయి చూసే వరకు ఒక కడవలో కూడా నీళ్లు లేవు. అందరికీ ఆశ్చర్యమైంది. ప్రొద్దుపోయిందాకా భజన చేశారు. మరునాడు స్వామికి అన్నం ఏ విధంగా పెట్టాలి, ఆయనకు ఏదంటే ఇష్టం అని చలమానాయుడిని అడిగారు. ఆయనకు మాంసం తప్ప ఏదైనా ఒకటే, అన్నము కూరలు ఒకేసారి పెట్టాలి, మళ్ళీ పెట్టించుకోరు అని చెప్పాడు చలమానాయుడు. వీళ్ళు మిగిలింది మనం తినవచ్చనే ధోరణిలో పది కేజీల బియ్యం వండి దానికి సరిపడా కూరలు ఒక పెద్ద విస్తర కుట్టి ఈ అన్నము కూరలు వేసి స్వామిని ఆహ్వానించారు. అందర్నీ బయటికి పొమ్మని చెప్పారు స్వామి. అందరూ బయట మాట్లాడుకుంటున్నారు. స్వామి రెండు నిమిషాల్లో బయటికి వచ్చి వాయువ్య దిశ గెమిడిగుండా అడవిలోకి పోయారు. వీళ్ళు స్వామి తినకుండా లేచిపోయారేమిటా అని ఇంట్లోకి పోయి చూసేసరికి ఒక్క మెతుకు కూడా లేదు. రెండు నిమిషాల్లో అంత అన్నం ఒక్కరే ఎలా తిన్నారా అని అందరికీ ఆశ్చర్యం వేసింది. స్వామి వాయువ్యం అడవిలో నుంచి కేకలు పెడుతూ దేనినో తరుముకొని వచ్చినట్లు పరిగెత్తి, చూడండయ్యా, అదిగో శక్తి పోతూ ఉందని కేకలు పెడుతూ ఊరి ఆగ్నేయ దిశలో ఉండే చింత చెట్టు దాటి దిరిసెనం చెట్ల మీదుగా పోతుందని స్వామి ముందు ఊళ్ళో వాళ్ళు, స్వామి వెనుక అందరూ చెట్ల దగ్గరికి చేరారు. ఆ ఊరి వాళ్లకు ఏమీ కనపడలేదు. ఆ తర్వాత ఇనుప మేకులు తెప్పించి ఆ చెట్లకు దిగ్గొట్టారు. ఇంక మీకు భయం లేదని చెప్పారు స్వామి. మరునాడు నాలుగు రాళ్ళు తెప్పించి నాలుగు గెమిళ్లలో పాతించి మరునాడు ఆగ్నేయం వైపున ఉన్న రాయి దగ్గర పాలు పోయించి వాయువ్య దిశలో రాయిని దగ్గర మిరపకాయలు, వెంట్రుకలు, తుట్టెలు వేయించి ఏదైనా ఊర్లో సందడి జరిగినప్పుడు ఈ గెమిళ్లలో ఈ మాదిరిగా చేసుకుంటే మీ గ్రామానికి ఏ కష్టాలు రావని చెప్పి చలమానాయుడు చేత ఒక చీటీలో వేలూరు నుంచి వచ్చిన వారిని ఈ ఊర్లో కాపురం ఉండనీయకూడదు. ఇంకా కొన్ని విషయాలు రాయించి స్వామి ముద్ర కాగితం, గ్రామానికి వ్రాయించిన కాగితం రెండు ఫ్రేమ్ కట్టించి రాములవారి మందిరంలో భద్రపరిచారు. ఆ ఊరు వాళ్ళు స్వామి చెప్పినట్లు చేసుకోలేకపోయారు. వేరే ఊరు నుంచి రెండు కాపురాలు వచ్చి చేరడంతో మేము రెండు రోజుల నాడు పెద్ద రైటింగ్ జరగవలసింది ఎట్లానో ఆగిపోయింది ఆ స్వామి దయవల్ల అన్నారు. ఈ సంఘటన వలన స్వామి ఆ ఊరికి వచ్చిన ప్రత్యక్ష దైవంగా భావించుకొని సర్వదా ఆయనే మాకు రక్ష అంటున్నారు.
యార్లపాడు గ్రామంలో ఏదో దుష్టశక్తి ప్రవేశించి ఆ గ్రామ నివాసులను పొట్టన పెట్టుకుంటే స్వామి వెళ్ళి ఆ దుష్టశక్తులను ఆ గ్రామం నుండి పారద్రోలారు. ఇలా అనేక గ్రామాలలో ప్రజల బాధలు పడుతుంటే స్వామి ఆ గ్రామాలను బాగుచేసి అందరికీ ఇలవేల్పు అయ్యారు. దీనిని బట్టి చూస్తే స్వామి మనల్ని అన్ని బాధల నుండి రక్షించడానికి అవతరించిన మహానుభావుడు. ఆనాడు అసుర సంహారం చేసిన శ్రీరామ శ్రీకృష్ణ లీలలను విన్నాము. నేడు మన కళ్ళ ముందు అసుర సంహారం చేసిన ఈ భగవంతుని గురించి తెలుసుకోలేక అనేక బాధలు పడుతున్నాం. అవతార పురుషుడు మన కోసం అవతరించి ఉండగా మనకు భయమెందులకు? ఇక నుంచి ఏ కష్టం వచ్చినా స్వామినే భక్తి విశ్వాసములతో నమ్మి పూజించుకుంటే అన్ని కష్టాలు తొలగిపోతాయి అని చెప్పటానికి ఇంతకంటే వేరే ఉదాహరణ అవసరం లేదు. ఓం నారాయణ ఆదినారాయణ. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో పూర్తయింది. తర్వాయి ఎపిసోడ్లో మనం పొదలకూరు మండలం డేగపూడి గ్రామం వలకూటి పెద వెంకటరెడ్డి గారి అనుభవం గురించి తెలుసుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి జయము జయము. సర్వే జనా సుఖినో భవంతు.